ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా రుణాలు పొందిన సభ్యులకు చెక్కులను అందిస్తూ, ఈ సొసైటీ ద్వారా మెరుగైన జీవన ప్రమాణాలు పెంచుకుని సొసైటీ అభివృద్ధి పథంలో తీసుకురావాలని స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి తెలిపారు.
కూడా ఇవాళ వచ్చి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చెక్ ఇవ్వడం జరిగింది. మీరు ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా, మీరు ప్రతి ఒక్కరికి కూడా మనం బ్రాహ్మణ్స్ కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీ గురించి తెలియజేసి, ఇంకా మెంబర్షిప్స్ పెంచి, ఇంకా అందరూ రుణాలు తీసుకొని ఇంకా లబ్ధి పొందాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో చాలా మటుకు అందరూ మనకు తెలిసిన వాళ్ళే, అందరూ మెంబర్షిప్స్ అయ్యి లోన్స్ తీసుకున్న వాళ్ళు. మీరు కూడా ఇంకా ఒక పది మందికి చెప్పి మన సొసైటీని ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము. మన ఎమ్మెల్యే సార్ ఇప్పుడు మాట్లాడి మీకు దీని గురించి చెప్తారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రె- క్రె- క్రెడిట్ సొసైటీ ద్వారా దాదాపు నలభై లక్షలు రుణాలు మంజూరు చేయడం జరిగింది. ఈ బెనిఫిషర్స్ ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న వ్యాపారాల కోసం ఈ అమౌంట్ని వినియోగించుకోవడం జ- ఆ, జరుగుతుంది. గత ప్రభుత్వంలో మొత్తం ఈ కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో బాగా బలోపేతం చేశారు. తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పేరుకు మాత్రం ఈ కార్పొరేషన్లు ఉన్నాయి. ఎక్కడే కానీ కనీసం ఒక బిల్డింగ్ కానీ కనీసం కుర్చీ వేసిన దాఖలాలు లేవు. ఏదైతే రాజకీయ నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళని పదవులతో అలంకరించి ఈ చైర్మన్ పదవులు కట్టబెట్టడం జరిగింది. మళ్ళా మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. మా గౌరవ ముఖ్యమంత్రి వారు వర్యులు ఈ కార్పొరేషన్ను బల బలోపేతంగా చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మా నియోజకవర్గంలో నలభై లక్షల రూపాయలు బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా ఈ నియోజకవర్గానికి ఇవ్వడం తె- ఇ- ఇచ్చారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.